ప్రోగ్రామ్ చాలా ఎక్సలెంట్‌గా ఉంది. నేను ఇంతకుముందు వేరే ఈ శ్వాస గురించి ఇలా తీసుకోవాలి, పైకి తీసుకోవాలి, ఇట్లా ఏవో కొన్ని సజెషన్స్ ఉండేవి. ఇది ఇందులో నేను చాలా గమనించింది ఏంటంటే వెరీ సింపుల్‌గా ఉంది. చాలా సింపుల్‌గా ఉండి చాలా ఎఫెక్టివ్‌గా ఉంది. నేను ఇంతకు ముందు ఎక్స్‌పీరియన్స్ కానీ ఎక్స్‌పీరియన్స్ ఇందులో నాకు తెలిసింది. చాలా ఎఫెక్టివ్‌గా ఉంది. ఎక్కువ.
సో బేసికలీ నా ఫ్రెండ్ ఒక అమ్మాయి నాకు సజెస్ట్ చేసిందండి ఈ కోర్సు. Because నాకు ముందు నాకు చాలా యాంగ్జైటీ ఉండేది. నేను ఫిబ్రవరిలో నేను కాయసిద్ధి తీసుకున్నాను. జస్ట్ ఓన్లీ కాయసిద్ధి మాత్రమే తీసుకున్నాను. అప్పటి నుంచి కాయసిద్ధి ప్రాక్టీస్ చేస్తూ వచ్చాను. అండ్ ఇప్పుడు ఈ కోర్స్ జాయిన్ అయ్యాను. కోర్స్ స్టార్ట్ చేసినప్పటి నుంచి లైఫ్ ఏదో కొంచెం స్లో అయినట్లు, being very conscious about everything. అంటే లైక్ ప్రతీది కొంచెం ఆగి ఆలోచించి నేను చేస్తున్న ధోరణి కనిపిస్తుంది. And I'm very very happy about it madam.
చాలా అంతకుముందు మీద నేను చాలా తెలుసుకున్నాను. బాగుంది చాలా. కాకపోతే ప్రాక్టీస్ మీద ఇంకా నాగేశ్వర మహర్షి వారి ఆశీస్సులతో ఇంకొంచెం ముందుకెళ్ళాలని నేను అనుకుంటున్నాను.
మేడం సుఖినో భవంతు మేడం. నేను మీ వీడియో ఒక 1 మంత్ బ్యాకే చూసాను మేడం, సుధామ మేడం అది. ఇంత తొందరగా నేను కలుస్తాను అనుకోలేదు మేడం అసలు. యాక్చువల్గా మా ఫ్రెండ్ కళ మాకు చాలా మోటివేషన్గా ఉంటుంది మేడం మా దగ్గర హాస్పిటల్లో. మేము కలిసి ధ్యానం చేసుకోవడానికి రాదు మా షిఫ్టింగ్ సిస్టమ్ వల్ల. కానీ ఎవరున్నా గ్రూప్లో ఉండి కూడా మేము ధ్యానం చేసుకుంటాం మేడం, ఎవరింట్లో వాళ్ళు ఉండి. కానీ నేను ఇంత తొందరగా మేము కడతలకి వెళ్తాం మేడం అప్పుడప్పుడు. రాము మాస్టర్ ఉన్నారు కదా మేడం, తనను ఫాలో అవుతాము శ్వాస మీద ధ్యాస. ఈ దానికంటే ఈ కుండలిని ఇంకా కొంచెం అప్పుడప్పుడు అనుకునే వాళ్ళం మేడం, డిస్కషన్ చేసుకునే వాళ్ళం డ్యూటీలో మేము. ఇంకా నెక్స్ట్ ఫర్దర్ ఏమన్నా ఉంటే మనకు బాగుండు, సజెషన్ ఇచ్చే వాళ్ళు ఉంటే బాగుండు అని. తన వల్ల, తన సజెషన్ వల్ల చాలా మోటివేషన్ చేస్తుంది మేడం. ఇట్లా చేసుకోవాలి, అట్లా చేసుకోవాలా, లో అయినప్పుడు బాధ కలిగినప్పుడు చాలా మంచిగా సజెషన్స్ ఇస్తూ ఉంటది ఆ పాప. Thank you madam, thank you so much. ఇంకా మేము తొందరగా కొంచెం ముందుకెళ్ళాలని అనుకుంటున్నాం మేడం.
నేను కొన్ని ప్రశ్నలతో ఈ కోర్స్లో జాయిన్ అయ్యాను యాక్చువల్లీ.
నేను అమ్మ వీడియో చూశాను. నేను ముందు రోజే అనుకుంటున్నాను, నాకు ధ్యానం, నేను దేవుణ్ణి అడుగుతూ ఉన్నాను, నా తర్వాత నాది ఫ్యూచర్లో స్టెప్స్ ఏంటి అని. అనుకోకుండా అమ్మ వీడియో నెక్స్ట్ డే వచ్చింది నా దగ్గరికి. నేను వెంటనే జాయిన్ అవుతాము, బ్లెస్సింగ్స్ ఉంటే నాకు వస్తుంది అనుకున్నాను. కరెక్ట్గా 2 రోజుల తర్వాత నాకు ఈ కోర్స్ స్టార్ట్ అయింది. ఈ 2 రోజుల తర్వాత స్టార్ట్ అయిన కోర్స్లో నేను నేర్చుకున్నది, ఇంకా నాకు కొన్ని ప్రశ్నలు ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి, చాలా వరకు అర్థమయ్యాయి. ఇది ఇలానే నేను కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఖచ్చితంగా నాకు అమ్మ ఆశీస్సులు ఉన్నాయి. అలానే ఈ కుండలిని అనేది అసలు ఏంటి అనేది కూడా నాకు దీని ద్వారా బాగా అర్థమైంది. నేను ఆల్రెడీ నాకు తెలిసిన కష్టాల్లో ఉన్న ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్కి కూడా నేను దీన్ని చెప్పాను. నేనైతే ఇది ఇంకా వదలకుండా ప్రాక్టీస్ చేస్తాను.
ఓకే, మీరు చేయండి, అనేక మందితో చేయించండి. పైకి చెప్పుకోలేని దుఃఖాలు ప్రతి వ్యక్తికి ఉంటాయి. సో వాళ్ళ కష్టం ఏంటి అని మీరు కనుక నెమ్మదిగా మాట్లాడినప్పుడు మనకు అర్థమవుతుంది వాళ్ళు దేంట్లో పెయిన్ పడుతుంది. సో దాంట్లో మీకు రిలీఫ్ ఉంటుంది అనేది కనుక వాళ్ళకి అర్థమయ్యేలాగా మీరు చెప్పగలిగితే వాళ్ళు జాయిన్ అవుతారు. సో అట్లా అనేక మందిని మనం ఈ ప్రాక్టీసెస్ లోకి తీసుకొచ్చినట్లయితే భగవంతుడికి మనం దగ్గర చేసినట్టు, సో భగవంతుడు మనకి దగ్గర అయిపోతుంది. కాజ్ అండ్ ఎఫెక్ట్ ఇక్కడ కూడా పనిచేస్తుంది. చాలా బాగుంది, చెప్పండి.
మేడం ఇది ఎక్సలెంట్ ప్రోగ్రామ్ మేడం. కాయసిద్ధి అనేది చాలా బాగుంది. అదే వీర్యం పైకి తీసుకోవడం అనేది నచ్చిన సబ్జెక్ట్ మేడం నాకు. మా గురువుగారు చెప్తున్నారు మేడం, ఇంతకుముందు నేను వేరే చోట ధ్యానం శిక్షణ తీసుకున్నాను. మా గురువుగారు చెప్పేవాళ్ళు వీర్యాన్ని స్టోర్ చేసుకొని పైకి తీసుకోవాలా అని. అది ఎట్లా అనేది చెప్పేవాళ్ళు కాదు, ఆయనకు కూడా తెలియదేమో, తెలియదు. మీ ద్వారా నాకు తెలిసింది మేడం. ఎక్సలెంట్ ప్రోగ్రామ్ మేడం ఇది.
నాకైతే చాలా వండర్ఫుల్ రిజల్ట్స్ అండి. నాకు పరమగురు దర్శనం అయింది చాలా క్లోజ్ గా. యాక్చువల్ గా గ్రూప్ లోని మీరు ఒక పిక్చర్ పెట్టారు, ఒక సెకండ్స్, ఫ్రాక్షన్ సెకండ్స్ లాంటిది చిన్న వీడియో క్లిప్పింగ్ పెట్టారు నా నాగేశ్వరరావు మహర్షి గారికి అండ్ పరమగురువు. అదంతా క్లారిటీగా కూడా నేను చూడలేదు, తర్వాత మీరు పెట్టిన మ్యాటర్ చదవడం తప్ప. బట్ డే ఫిఫ్త్ ని చాలా క్లియర్ గా స్వామి నాకు కనిపించి ఒక రకమైన స్మైల్ అన్నమాట. చెయ్యు, ఇందులో ముందుకి వెళతావు, నీ డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయి, అందుకే ఇక్కడ దాకా నువ్వు రీచ్ అవ్వగలేవు అని ఆ మెసేజ్ అయితే నాకు అనిపించింది. నేను అమ్మతోటి షేర్ చేసుకున్నాను. అలాగే అమ్మ వీడియో నేను చూసిన వెంటనే, చూసిన ఒక 1 అవర్కి నేను కాంటాక్ట్ చేయడం జరిగింది. తర్వాత అమ్మే రెస్పాండ్ అయినా నాకు తెలియదు, నేను ఎవరితోనూ మాట్లాడుతున్నానని అనుకున్నాను. తర్వాత కోఆర్డినేటర్కి డైరెక్ట్ చేస్తారనమాట. బట్ నాకైతే చాలా చాలా మంచి రిజల్ట్స్ అనిపించింది. అంటే నేను ధ్యానం చేస్తున్నాను, ఒక 2021 నుంచి నేను ధ్యానం చేస్తున్నాను. తర్వాత పిఎంసి వాళ్ళు చెప్పింది యూట్యూబ్లో చూసానండి. తర్వాత సుషుమ్నా క్రియ యోగా అది అలాగే చేస్తున్నాను. నేను సద్గురు శ్రీ శివానంద స్వామి మా గురువు గారిని ఫాలో అవుతుంటాము. ఆయన ఇప్పుడు భౌతికంగా లేరు, కానీ ఆయన చెప్పిన ప్రణవ ఉపాసన ఎలా చేయాలి, ధ్యానం ఎలా చేయాలి అనేది అది విని నేర్చుకొని చేస్తున్నాను. కానీ మనసులోని మాత్రమే ఎవరైనా భౌతికంగా ఉన్నవాళ్ళు గైడ్ చేస్తే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను అనే ఆలోచన అయితే ఉంది నాకు. అది ఎలాగా అనుకునే రోజునే నేను డాక్టర్ సుధామయ్య అమ్మ వీడియో చూశాను. చూసిన వెంటనే మెసేజ్ చేయడము, నేను రీచ్ అవ్వడము, నేను వెంటనే క్లాస్కి పేమెంట్ చేసి జాయిన్ అవ్వడం అయింది. నాకు చాలా చాలా బాగా అనిపించింది. అండ్ ఎవరైతే యోగా చేయాలి, ధ్యానం చేయాలి, కానీ ఎలా చేయాలో తెలియదు, ఎవరైనా నేర్పిస్తే బాగుండు, చెబితే బాగుండు అని అనుకునే వాళ్ళు ఇందులో జాయిన్ అయితే మాత్రము అమ్మ దగ్గరుండి స్పూన్ ఫీడింగ్ లాగా చిన్న పిల్లకి ఎట్లా అయితే చిన్నప్పటి నుంచి ఇది ఎలా తినాలి, ఏం చేయాలి అనేది ఎట్లా చెప్తారు, అంత బాగా చెప్తారు. ధ్యానం కంటే కూడా ఆ తర్వాత ఇచ్చే లెక్చర్ ఏదైతే ఉందో, ఎన్నో డౌట్స్ ఉంటాయి కానీ బయటికి వ్యక్తపరచం అందరూను. కానీ అమ్మ చాలా బాగా మేము మళ్ళీ తిరిగి క్వశ్చన్ వెయ్యకుండానే దీని తర్వాత ఏమిటి, దాని తర్వాత ఏమిటి, ఇది ఇలాగ ఇలాగా అని చాలా క్లియర్గా మాకు చెప్పారు. చాలా డౌట్స్ క్లియర్ అయ్యాయండి. కానీ ఫర్దర్ కోర్స్ కూడా చేసి ఇంకా ఇందులో లోతు తెలుసుకొని మమ్మల్ని మేము ఉద్ధరించుకునేలా ముందుకు వెళ్ళాలనేది నా కోరిక అని గురువు గారి ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. సుఖినో భవంతు.
భవంతు. నేను సాధన మొదలుపెట్టినప్పటి నుంచి చాలా సంవత్సరాలైంది. నేను గురువు గారి దగ్గర వెళ్ళాను. ఆత్మజ్ఞానం అది మహావాక్యాల వరకు ఇచ్చారు వారు. అవి జ్ఞానం వరకే, ఎంతసేపు ఉన్న జ్ఞానం వరకే పరిమితం అయ్యి దాంట్లోంచి బయటకు వస్తాను, మళ్ళీ వ్యవహారాల్లో మామూలు స్థితుల్లోకి వెళ్తూ ఉంటే ఎందుకు ఇలా జరుగుతూ ఉంది, జ్ఞానం తెలిసిన తర్వాత అందులోనే ఉండాలి కదా, ఎందుకు ఉండలేకపోతున్నాను అనేది నాకు చాలా వరీగా ఉండేదాన్ని. తర్వాత తర్వాత సంసారంలో మళ్ళీ పూర్తి కూరుకుపోయాను. తర్వాత కొద్ది కొద్దిగా మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ ఎంతమంది గురువుల దగ్గరికి వెళ్ళొచ్చాను, చేస్తూనే ఉన్నాను. కాకపోతే ధ్యానం మాత్రం 2012 నుంచి చేస్తున్నానమ్మా. చేస్తున్నాక నాకు వైబ్రేషన్స్ అయితే వస్తున్నాయి, కానీ అది తీవ్రతరం కావట్లేదు. నేను ఎలా చేయాలనేది నాకు అర్థం కాలేదన్నమాట. నేను అర్థం చేసుకోలేకపోతున్నాను గురువుల యొక్క ఇది దగ్గరికి వెళ్ళి కూడా అని నాకు చాలా ఆవేదనగా తపనగా ఉండేది. అని గురువుల్ని ప్రార్థించి విశ్వాన్ని వేడుకున్నాను, నాకు సరైన స్థానాన్ని సరైన గురువుని నాకు చూపించు, వయసు అయిపోతా ఉంది అని చాలా తప్పుపడ్డానమ్మా. వేడుకుంటుంటే రవిశాస్త్రి గారిది మీ వీడియో నాకు కనపడింది. 3వ తేదీ చూశాను నేను మీది. చూసి చాలా ఇది దీనికి గురైపోయాను. నాకు అప్పటికప్పుడే నాకేంటో నాకు లభించింది అనే తృప్తి కలిగింది. ఎందుకనో ఫోన్ చేద్దాం చేద్దాం అని కూడా ఆ రోజల్లా నాకున్న పరిస్థితుల్లో నేను చేయగలుగుతానా వెళ్ళగలుగుతానా అక్కడికి విజయవాడ కదా అని ఆలోచన చేశాను. ఏమన్నా కానీ లేని 4వ తేదీ సాయంత్రం ఫోన్ చేశానమ్మా, మీకు చేస్తానే మీరు వెంటనే నాకు అనుగ్రహం కలిగించారు. నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు చెప్పిన క్రియ నేను క్రియలో దాదాపు నేను ఉన్నాను. కాకపోతే దాన్ని స్థిరంగా ఉన్నంతసేపు కూడా ఆలోచనలు అనేవి చాలా నాకు నేను అవేర్నెస్తో ఎరుకతో ఉండి చేసినంతసేపు అవేర్నెస్తో చేయగలుగుతున్నాను, ఆ స్థితిలో ఉండగలుగుతున్నాను. ఇప్పుడు ఈ వారం రోజుల్లోనే నాకు ఎంతో సాధన ముందుకు జరిగింది అనేది నాకు తెలిసిపోయిందమ్మా. చాలా కృతజ్ఞతలు.
నేను గత 2 సంవత్సరాల నుంచి చేస్తున్నామ్మా. ఇది కాకపోతే నాకు కుండలిని అయితే రేజ్ అయింది. స్ట్రక్ అయింది మధ్యలో ఇక్కడ. అమ్మ దగ్గరికి వచ్చాను. అది సరి చేశారు. అంతకుముందు రేజ్ అయినప్పుడు నోట్లో కొద్దిగా జలం అయితే ఊరింది, అది ఊరినట్టయితే అనిపించింది. ఊరింది కాకపోతే అది స్వీట్‌గా కొంచెం సాల్టీగా అనిపించింది నాకైతే. అది మళ్ళా అమ్మ దగ్గరికి వచ్చాక మళ్ళా ఎక్స్‌పీరియన్స్ మళ్ళా అయింది. అమ్మనైతే అడిగాను. అరే! గత జన్మల సాధన వల్ల అది అట్లా అయిందని అన్నారు. ఇంకా వచ్చేసి ఇంకా కాయసిద్ధి అయితే చేస్తున్నప్పుడు అసిని ముద్దలేస్తున్నప్పుడు ఒక చిన్నపాటి పైకెళ్తే వెళ్తున్నట్టు అనిపిస్తుంది. అంటే ఒక చిన్న బాల్ మాదిరి వేస్తున్నప్పుడు మూలాధారం నుండి పైకి వెళ్తున్నట్టు నాకు ఎక్స్‌పీరియన్స్ అయింది. ఇంకా వచ్చేసి ఆత్మవిశ్వాసం అయితే చాలా పెరిగిందమ్మా. అంటే ఇదివరకైతే ఏ పని చేయాలన్నా కానీ ఏది అవుతుందో లేదో అనేది అయితే ఉండేది. ఇప్పుడు చాలా కాన్ఫిడెన్స్ అయితే ఉందమ్మా. సుఖినో భవంతు.
ఈ సెషన్ ఫస్ట్ టైమ్ మేడం నాకు ఎక్స్‌పీరియన్స్. ఇంతకుముందు ఎప్పుడు నేను ఎక్కడ ఎక్స్‌పీరియన్స్ చేయలేదు. అంటే కుండలిని యోగా నేర్చుకోవాలని ఎప్పటినుంచో ఉంది. కానీ ఎలా నేర్చుకోవాలనేది తెలీదు. గురువుల ఆధ్వర్యంలో నేర్చుకోవాలనేది తెలుసు. కానీ ఆ వీడియోస్ అవి కొన్ని ఆన్‌లైన్‌లో చూసినప్పుడు చాలా టఫ్ ప్రాసెస్, దీని జోలికి వెళ్ళొద్దు అని చెప్పినప్పుడు, అంటే దాని గురించి మళ్ళీ మేము ఎప్పుడు అనుకోలేదు మేడం. రీసెంట్‌గా ఒకసారి ఆన్‌లైన్‌లో సెర్చ్ చేస్తుంటే శివశక్తి కుండలిని యోగా అది చూశాను మేడం వెబ్‌సైట్. కానీ అది అడ్రస్ ఎక్కడికెళ్ళాలనేది ఏం తెలియలేదు మేడం. ఒకరోజు నేను గాయత్రి నగర్ అడ్రస్ చూసినప్పుడు గాయత్రి నగర్‌కొచ్చాను మేడం అక్కడ మేడం గారి ఇంటి దగ్గరికి. అక్కడ నెక్స్ట్ డే నుంచి క్లాసెస్ స్టార్ట్ అంటే అదే రోజు ఈవినింగ్ జాయిన్ అయిపోయాను మేడం. సో, ఎక్స్‌పీరియన్స్ చాలా బాగుంది మేడం. ధ్యానం ఎలా చేయాలనేది కూడా ఎప్పటినుంచో చేయాలనుకుంటున్నా తప్ప ఎప్పుడూ చేయలేదు. ఇదే ఫస్ట్ టైమ్ ఎక్స్‌పీరియన్స్ మేడం నాకు. ధ్యానం ఎలా చేయాలి, కాయసిద్ధి యోగం కూడా నేనెప్పుడూ వినలేదు మేడం. ఇదే ఫస్ట్ టైమ్ వినటం కూడా. సో, ఎక్స్‌పీరియన్స్ అయితే చాలా బాగుంది మేడం. కొద్దిగా స్లో అయినట్టు అనిపించింది నాకు. లైఫ్ అదంతా కొద్దిగా బాడీ మూవ్‌మెంట్స్ గాని అవి కొద్దిగా స్లో అయినట్టు అనిపించింది. ఇంతకుముందు టెన్షన్స్ గాని అవి ఉండేవి. అది కొంచెం స్లో అయినట్టు అనిపించింది. ఎక్స్‌పీరియన్స్ బాగుంది మేడం. గురువు.